అందరికీ నమస్కారం. Amma Prasad, యువనేత, భావితరాల ప్రతినిధి, గౌరవ మంత్రివర్యులు శ్రీ లోకేష్ గారికి మీరు చేస్తున్నటువంటి విద్యా విధాన మార్పులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము చిన్నప్పుడు క్రాఫ్ట్ క్లాసులు ఉండేవి, డ్రాయింగ్ క్లాసులు ఉండేవి, డ్రిల్ పీరియడ్ ఉండేది, మంచి గ్రౌండ్ ఉండేది. అందుచేతే మానసికంగా స్ట్రాంగ్ ఉన్నాం. 65 ఏళ్ల వయసులో కూడా ఇప్పుడు కూడా నేను డైలీ ఒక గంట క్యారమ్స్ ఆడుకుంటా. అదొక మానసిక వికాసం. ఆ మానసిక వికాసం పిల్లలందరికీ కలుగజేయాలని గ్రౌండ్ కంపల్సరీగా ప్రతి స్కూల్కి ఉండాలి. లీజుకైనా తీసుకుని ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ ఖచ్చితంగా డ్రిల్ పీరియడ్ ఉండి తీరాలి, డ్రాయింగ్ క్లాసులు ఉండి తీరాలి. ఈ రకం విధమైన చర్యలు తీసుకుంటారని నా వినమ్రతాపూర్వక విన్నపం. మీరు చేస్తారు, పిల్లలు మనో వికాసంగా బాగుంటారు. ఈ మత్తు పదార్థాలకి, ఈ ఆత్మహత్యలకి అలవాటు పడరు. మెంటల్గా ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉన్నామో అప్పుడు అంతా కూడా జీవితం సవ్యంగా ఉంటుందని నా అభిప్రాయం. జై తెలుగుదేశం.